ఎప్పుడైనా మీరు శ్రీచక్రాన్ని గమనించారా? శ్రీచక్రాన్ని చూస్తే మామూలుగా చూడండి, దాని మీద అన్ని పిరమిడ్ షేప్లో కోణాలు ఉంటాయి, అవునా? అంటే ఏంటి, ఎన్ని కోణాలు ఉన్నాయో సృష్టిలో అన్ని రకాల శక్తులు ఉన్నాయి. అది ఎవరికీ తెలీదు. ఏదో శ్రీచక్రం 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 అనుకుంటారు. మరి మహాత్ములు ఆ గుళ్ళో శ్రీచక్రాలు వేస్తున్నారు అంటే వాళ్ళు ఏంటి ఆరాధించారు? భగవంతుణ్ణి చేరుకోవడానికి ఆ జనము ధనము రావాలి అక్కడ అని అది తీసుకున్నారు వాళ్ళు కొంతమంది. అంటే మనకి సింబాలిక్గా చూపించడానికి ఆ శ్రీచక్రం, ఇన్ని శక్తులు సృష్టిలో ఉన్నాయి అని మనకి చూపించడానికి ఆ శ్రీచక్రాలు. కొంతమంది ఏం చేస్తారు, మంచి తీసుకుంటారు, కొంతమంది చెడ్డ తీసుకుంటారు. ఉన్నదంతా ఒకటే శక్తి, అది చేస్తుంది ఇది చేస్తుంది. ఉన్న ఒకటే మనిషి దొంగోడు అవుతున్నాడు, మంచోడు అవుతున్నాడు. మీకు శంకరాచార్యుల చరిత్ర చదివితే, చదివారా ఎవరైనా? చదివారా? అందులో చూడండి, కంచి అమ్మవారిని బయటకు వచ్చి అక్కడ ఆ కంచి పట్టణంలో రోజుకొకళ్ళని సంహరించేసేదట ఆవిడ. అప్పుడు అమ్మవారు తమో గుణంలో ఉండేదట, ఉండి సంహరించేదట. సంహరిస్తూ ఉంటే అప్పుడు శంకరాచార్యులు ఆ కంచి వెళ్ళేటట రాజ్యానికి. మీరు చదవలేదా? శంకర విజయంలో ఉంటుంది ఇది. యూట్యూబ్ కొట్టినా వస్తుంది మీకు ఆ కథ. అది ఆ రాజ్యంలోకి వచ్చాడు, రాజు ఆదరణ చేశాడు. చేశాక రాజుకి ఇది ఎలా ఆపాలో అర్థం కావట్లేదు. అర్థం కాకపోతే చాలా బాధపడుతున్నాడు. అమ్మవారు ఉగ్ర రూపంలో బయటకు వచ్చేస్తుంది, ఇలా ఒక్కొక్కళ్ళని బలి తీసేసుకుంటుంది. మామూలు తెల్లవారి ఇది అయ్యేటప్పటికి మళ్ళా శాంతరూపిణిగా ఉంటుంది అందరికీనని ఆయనకు చాలా బాధ వచ్చింది రాజుగారి. ఆ రోజు శంకరాచార్యులు ఏం చేశారు, ఆ రాజ్యంలోకి వచ్చి రాజు ఆతిథ్యం తీసుకుని రాత్రికి నేను గుళ్ళో నిద్రపోతాను అన్నాడు. అనేటప్పటికి ఈయనేమో చిన్నోడు, ముప్పై రెండేళ్ళకే పోయాడు కదా. ఈ చిన్నోడు అయ్యో ఇంత పండితుడు ఆ గుళ్ళో పడుకుని బలైపోతాడే అని బాధపడి, వద్దొద్దు మీరు అంతఃపురంలోనే పడుకోండి అంటే, యోగులు అంతఃపురంలోని భోగాల్లోని ఉండకూడదు, నేను గుళ్ళోనే పడుకుంటానని వెళ్ళిపోయాడు గుళ్ళోకి. రాజుకు భయం వేస్తుంది, తెల్లవార్లు నిద్ర పట్టట్లేదు, ఈ యోగి తెల్లవారేటోడు చనిపోతాడు అని. శంకరాచార్యులు తెలియంది ఏముందండి, శివాంశ సంభూతుడు. అక్కడ నగర పాలకుడు క్షేత్రపాలకుడు ఉంటాడు కదా ప్రతి ఊరికి, శివుడే. ఆయన కూడా అమ్మవారిని ఆపలేకపోతున్నాడు.
అప్పుడు ఈయన ఏం చేశాడు, సరిగ్గా అమ్మవారు బయటకు వచ్చే టైంకి ఈయన ఎదురుగుండా కూర్చున్నాడు. కూర్చుని స్తోత్రాలు మొదలెట్టాడు. శంకరాచార్యులకు ఆసువుగా వస్తాయి స్తోత్రాలు, ఏ కూడబలుక్కోడు. వచ్చేటోడికి ఆ తల్లికి ఏంటి చిన్నవాడు చక్కగా ఇంత స్తోత్రాలు చదివేస్తున్నాడని ఆయన వాసు చూసింది. చూడటమే ఆవిడికి పొరపాటు అయింది. చూడగానే, అమ్మా నీ దర్శనం కోసం వచ్చాను, నువ్వు బయటికి వెళ్తున్నట్టున్నావు, ఒక్క క్షణం నా మాట విను తల్లి అన్నాడట. అంటే ఏంటి అందట. మరి ఆసువుగా పొగుడుతుంటే విందేటి అని అనేటప్పటికి, నీతో పాచికలాడాలని కోరిక ఉంది, మరి నా కోరిక తీరుస్తావా అంటే ఉండి బయటికి వెళ్ళి వస్తానన్నాడట అందట ఆవిడ. అంటే అలా కాదు, నిన్ను నేను వెళ్ళలేను, నాతో పాచికలాడు, నేను ఓడిపోతే నీ మాట వింటాను, నువ్వు ఓడిపోతే నా మాట వినాలి అని పందెం పెట్టాడు. ఏ ఆటకైనా పందెం ఉంటేనే రంజుగా ఉంటుంది కాబట్టి అని పందెం పెట్టాడు. పందెం పెట్టి ఈయన ఏం చేసేవాడు, అలా లలితా సహస్రం చదువుతూనే ఉన్నాడు. ఆ రాగయుక్తంగా స్వరభేదం అక్షరలోపం లేకుండా ఈయన చదువుతుంటే అమ్మ మరీ మరిచిపోయి ఆటలో ఓడిపోయింది. అంటే ఎంత గొప్పవాడు శంకరాచార్యులు. అప్పుడు చెప్పాడట, పందెం నేను నెగ్గాను కాబట్టి నువ్వు ఇంక బయటికి వెళ్ళకూడదు, నువ్వు గుళ్ళోనే ఉండాలి, నువ్వు అమ్మవి, ప్రజలను కాపాడవలసిన అమ్మవి, నువ్వు ప్రజలను సంహరిస్తున్నావు, నీ ఉగ్ర రూపాన్ని ఆపు అని అక్కడ కూడా ఆయన శ్రీచక్రంతో ఆవిడని బంధించేశాడు. అప్పటి నుంచి ఇంకా ఆవిడ అక్కడే నిక్షిప్తమైపోయింది, ఇంకా అక్కడి నుంచి జరగల. మన్నాడు ఈయన హాయిగా వచ్చేటోడికి రాజుగారికి అమ్మయ్యా ఈ యోగి బతికున్నాడు, చావలేదు ధైర్యం వచ్చింది. ఇది శంకర విజయంలో ఉంటుంది, మీరు చదవండి తెలుస్తుంది శంకరాచార్యులు ఎంత గొప్పవాడో అన్నది మనకి తెలుసుకుంటే మరి ఆ శక్తిని ఎలా బంధించాడో శ్రీచక్రంతో అన్నది మనకి అర్థమవుతుంది.